రేషన్ కార్డు వినియోగదారులకు కేంద్రం శుభవార్త చెప్పింది. పౌర సరఫరాల దుకాణాలను జనపోషణ్ కేంద్రాలుగా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పైలట్ ప్రాజెక్టు కింద 4 రాష్ట్రాలను ఎంపిక చేయగా అందులో తెలంగాణ కూడా ఉంది. హైదరాబాద్లో 15 షాపులను ఎంపిక చేశారు. ఇంతకు ఏంటి జన్పోషణ్ కేంద్రాలు? వాటిలో ఏవేవి నిత్యావసరాలు ప్రజలకు అందివ్వనున్నారు? బయటతో పోలిస్తే ధరలు ఎలా ఉంటాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
రేషన్ షాపులు ఇక జన్పోషణ్ కేంద్రాలుగా మారనున్నాయి. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద తెలంగాణ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ నుంచి మొత్తం 60 రేషన్ షాపులను ఎంపిక చేసింది కేంద్రం. వీటిలో హైదరాబాద్ నుంచి 15 రేషన్ షాపులను ఎంపిక చేశారు. గతంలో రేషన్ షాపులలో కేవలం బియ్యం, గోధుమలు, చక్కెర వంటి సరుకులను మాత్రమే ఇచ్చేవారు. కానీ ఈ జన్ పోషణ్ కేంద్రాల్లో ప్రజలకు అవసరమయ్యే నిత్యావసర సరుకులన్నింటినీ అందుబాటులో ఉంచనున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ జన్ పోషణ్ కేంద్రాలు ఒక చిన్నపాటి దుకాణంగా మారనున్నాయట.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది, జన్ పోషక్ కేంద్ర. సెంట్రల్ గవర్నమెంట్ దానికోసం ఇది అన్ని ఐటెంలు పెట్టానని ఉట్టి బియ్యం గోధుమలే ఇస్తుండే కదా. ముందుగాల ఈ ప్రధానమంత్రి యోజన కింద ఇది మోదీ గారు ఇది ప్రవేశపెట్టిండ్రు. అన్ని షాపులు ఇట్లా కావాలని ఇప్పుడైతే ప్రస్తుతానికి 60 షాపులు సెలెక్ట్ చేసిండ్రు. తెలంగాణలో 15 షాపులు సెలెక్ట్ చేసిండ్రు. ఈ పప్పులు, ఆయిల్ అన్నీ అమ్ముకోమని చెప్పిండ్రు. మా ఉడాన్ కించి సప్లై అవుతుంది మాకు. 50,000 వాళ్ళు ఇది మన ఏమంటారు దీని లోన్ కూడా ఇచ్చింది మాకు 50,000. పిండి
మీకు అంటే ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చినారు? దీని మీద ఏమేమి అమ్మమని?
10 డేస్ ట్రైనింగ్ ఇచ్చిండ్రు. మన ఢిల్లీకి దొలకపోయి 10 డేస్ ట్రైనింగ్ ఇచ్చిండ్రు. 10 డేస్ ట్రైనింగ్ ఇచ్చి మాకు ఎట్లెట్లా సేల్ చేయాలి, ఎట్లా మార్జిన్ తక్కువకు మార్జిన్ కమ్మాన్ని, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ఇది అంటే సరే అని ఓకే అని మేము దానికి కొంచెం మాకు కూడా బెనిఫిట్ అవుతుందని మాకు కూడా ఇది అమ్మినందుకు ఇది పెట్టినందుకు మంచిగానే సంతోషం ఉన్నది. ఇది
జన్ పోషణ కేంద్రాల్లో బియ్యంతో పాటు ఇంట్లోకి అవసరమయ్యే అన్ని రకాల సరుకులను అందుబాటులో ఉంచనున్నారు. పప్పులు, నూనె, చింతపండు, సబ్బులు, కోడిగుడ్లు ఇలా అన్ని సరుకులు అందుబాటులో ఉంచుతారు. వీటితో పాటు పాలు, పాల ఉత్పత్తులను కూడా అందుబాటులో ఉంచుతారు. దీని ద్వారా పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు తక్కువ ధరకే లభించడంతో పాటు ఎక్కువ సరుకులను అమ్మడం వల్ల రేషన్ షాప్ డీలర్లకు కూడా కమిషన్ వస్తుంది. గతంలో తక్కువ సరుకులు అమ్మడం వల్ల అరకొరగా కమిషన్ మాత్రమే వచ్చేది. కానీ ఈ పథకం ద్వారా అటు డీలర్లు ఇటు రేషన్ కార్డుదారులు ఇద్దరూ లాభపడనున్నారు. అయితే ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే ఎంపిక చేసిన రేషన్ షాప్ డీలర్లకు ఢిల్లీలో శిక్షణ కూడా ఇచ్చారు. నాణ్యతతో పాటు పోషకాలున్న ఆహారాన్ని ప్రజలకు అందించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొస్తుంది. ఇందులో పైలట్ ప్రాజెక్టు కింద దీనిని ప్రారంభించి సత్ఫలితాలను ఇస్తే దేశమంతటా అమలు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది.
కందిపప్పు 1 నంబర్ ఉంటుంది, పట్కా అంటారు దాన్ని. 180 200 దాకా ఉన్నది. మా తాన 170కే అమ్ముతున్నాం. ఇంకా అన్ని ఐటెంలు అట్లనే, అన్నీ అట్లనే.
ఇంకా ఏమేమి వస్తువులు అమ్ముతున్నారు మీ వద్ద?
పప్పులు ఉన్నాయి, 5 పప్పులు, తువర్దాలు, రెడ్ దాల్, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఇట్లా ఆయిల్స్ ఉన్నాయి. సన్ఫ్లవర్ ఆయిల్ ఉన్నది. MRP 135 ఉంటే మేము 115కే అమ్ముతాం. హోల్సేల్గా తెచ్చి తక్కువ ధరకే అమ్ముతాం.
ఈసారి స్టార్ట్ చేశారా సార్?
లాస్ట్ మంత్ 20 నుంచి స్టార్ట్ చేసినాం.
కష్టం అంటే వచ్చి ration card వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ
ration కార్డు వాళ్ళు ration card లేకున్నా కానీ ఈ ఐటెంలు అమ్మొచ్చు, అందరికి అమ్మొచ్చు.
మొత్తానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల పేదలకు తక్కువ ధరకే నిత్యావసరాలు, పోషక పదార్థాలు అందటంతో పాటు కమిషన్లు లేక అరకొర ఆదాయంతో నెట్టుకొస్తున్న డీలర్లకు కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఈ పథకం ఎటువంటి ఫలితాలను ఇస్తుందో వేచి చూడాలి.
పేదలకు ఉచిత రేషన్ బియ్యం అందించే పౌర సరఫరాల దుకాణాలన్నీ ఇప్పుడు జన్ ఔషధ్ కేంద్రాలుగా మారనున్నాయి. ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే పైలట్ ప్రాజెక్టు కింద ముందుగా మొత్తం 4 రాష్ట్రాల నుంచి మన తెలంగాణ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ నుంచి మొత్తము 60 రేషన్ షాప్లను సెలెక్ట్ చేసి వాటిని జన్ పోషణ్ కేంద్రాలుగా అయితే మార్చింది. అయితే గతంలో ఉన్న రేషన్ షాపులలో కేవలము బియ్యము, గోధుమలు వీటి వరకే అమ్మేవారు. కానీ ఇప్పుడు రేషన్ షాపులు అయితే ఒక చిన్నపాటి కిరాణా షాపుని తలపిస్తున్నాయి. ప్రస్తుతం మనం పంజాగుట్టలో ఉన్న ఒక రేషన్ షాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే ప్రజలకు ఏవైతే నిత్యావసరాలు అవసరం ఉంటాయో ఆ వస్తువులన్నీ అయితే ఇక్కడ రేషన్ షాప్ లో ఈ జన్ పోషణ్ కేంద్రాలలో పెట్టడం జరిగింది. మనం చూస్తున్నాము ఎగ్స్ కానుంచి కారం పొడి, పసుపు, చింతపండు, సోప్స్, ఇంకా ఇలాంటి వస్తువులు కూడా అన్నింటినీ అయితే ఈ జన్ పోషణ్ కేంద్రాలలో పెట్టారు. వీటితో పాటు కూడా వివిధ రకాల పప్పులు, కందిపప్పు, పెసర, వివిధ రకాల పప్పులు, మినుములు, గోధుమ పిండి, ఆయిల్స్ కూడా మనం చూసుకుంటే గతంలో ఇచ్చినప్పుడు కేవలం పామోలిన్ ఆయిల్ మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ తో సహా అన్ని రకాల ఆయిల్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఉప్పు, సోప్స్, ఇంకా నిత్యావసరాలు ఏవైతే అవసరం ఉంటాయో వాటికి సంబంధించిన అన్ని వస్తువులు కిరాణా షాప్ లో మనం వెళ్తే ఏవైతే వస్తువులు దొరుకుతాయో అన్ని వస్తువులను కూడా ఇక్కడే జన్ పోషణ్ కేంద్రంలో అయితే పెట్టారు. మొత్తానికి చూసుకుంటేనైతే ఈ కేంద్రాల వల్ల అటు పేద ప్రజలకు తక్కువ అందుబాటు ధరలో, తక్కువ ధరలోనే నిత్యావసర వస్తువులన్నీ దొరుకుతాయి. ఇటు రేషన్ షాప్ డీలర్లకు కూడా గతంలో కొన్ని వస్తువులే అమ్మడం వల్ల కొంత కమిషన్ తక్కువగా వచ్చేది. బట్ ఇప్పుడు చాలా వస్తువులను అమ్ముతున్నారు. దీంతో కమిషన్ కూడా ఎక్కువ వస్తుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. వీటితో పాటు పాలకు సంబంధించిన ఉత్పత్తులను కూడా అమ్మొచ్చు అని అయితే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు అక్కడ చెప్పారు. ఈ ట్రైనింగ్ కూడా ఢిల్లీలో 10 రోజుల పాటు ఈ రేషన్ షాప్ ఏవైతే సెలెక్ట్ అయిన రేషన్ షాపులు ఉన్నాయో వాళ్ళ డీలర్లందరికీ కూడా ఢిల్లీలో ట్రైనింగ్ ఇచ్చారు. పాలకు సంబంధించిన ఉత్పత్తులను కూడా అమ్మవచ్చని అక్కడ చెప్పడం జరిగిందని ఈ రేషన్ షాపు నిర్వాహకులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఈ జన్ పోషణ్ కేంద్రాల వల్ల అటు పేదలకు పోషకాహారము తక్కువ ధరలో అందుబాటులోకి రావడంతో పాటు ఇటు రేషన్ షాప్ డీలర్లకు కూడా మంచి కమిషన్ వస్తుందని అయితే వీటి ద్వారా వాళ్ళు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది పెట్టడం వల్ల ఇది సత్ఫలితాలను ఇస్తే కనుక అన్ని చోట్ల కూడా దేశవ్యాప్తంగా కూడా దీనిని అమలు చేసే యోచనలో గవర్నమెంట్ ఉందని తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో రజిత, hmtv Hyderabad.